Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. మనుషులంగా మనం ఎదుటి వ్యక్తి ప్రేమను కోరుకునే స్థితిలో ఉన్నప్పుడు మనకిష్టమైన వ్యక్తులకు తగిన రీతిలో మనం ఉండాలని, జీవించాలని, వాళ్ళు ఆశించినవి వాళ్ళు కోరుకున్నవి చేయాలి అని ప్రయాసపడుతూ ఉంటాం. అలాగే మనం కూడా మనం కోరుకున్నట్లుగా, మనం ఆశించినట్లుగా ఇతరులు ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అలాగే మనందరం కూడా దేవుణ్ణి ప్రేమిస్తాము, తండ్రిగా ఆయన్ను మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ అనేకసార్లు మనుషులను ప్రేమించినట్లుగా, మనుషులకు విలువిచ్చినట్లుగా దేవుణ్ణి ప్రేమించడంలో, దేవునికి విలువివ్వడంలో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. ఒక వ్యక్తి మనల్ని ప్రేమించినప్పుడు లేదా మనం ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు వారి నుండి ఏవేవో ఆశిస్తూ ఉంటాం. అదేవిధంగా మన తండ్రి అయిన దేవునికి కూడా మనం కొన్ని పనులు చేయడం అంటే ఇష్టం. ఆయనకు కూడా మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి అంటూ కొన్ని కోరికలు ఆయనకు కూడా ఉంటాయి. మరి అలాంటివి మనలో ఉన్నాయో లేదో, దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మనం ఉంటున్నామో లేదో, దేవుని ఇష్టాలేంటో ఒకసారి మనం వాక్యానుసారంగా చూద్దాం. ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో కూడుకుని ప్రార్థన చేస్తూ ఉంటాం కదండి, వాక్యం చదువుతూ ఉంటాం. కానీ అనేక విషయాలలో ఆ వాక్యానుసారంగా దేవుని మాట చొప్పున జీవించడంలో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. దేవునికి గొప్ప గొప్ప కానుకలు ఇవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ అసలు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవడంలో ఫెయిల్ అవుతూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలుసు, సౌలు. ఈ సౌలుని దేవుడు రాజుగా నియమించాడు. సౌలు పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. కానీ రాజైన సౌలు మాత్రం దేవుని మాటకు విధేయత చూపించలేదు. దేవుని చిత్తాన్నేంటో తెలుసుకోలేదు. దేవుని ఇష్టాలేంటో గ్రహించడంలో ఫెయిల్ అయ్యాడు. అందుకే దేవుని ప్రవక్త అయిన సమూయేలు ద్వారా బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని కూడా దేవుడు వాక్యంలో మాట్లాడారు. అంతేకాకుండా ఎప్పుడైతే సౌలు దేవుని చిత్తాన్ని చేయటంలో, దేవుని మాట వినడంలో ఫెయిల్ అయ్యాడో, అప్పుడు దేవుడు యవనస్తుడైన గొర్రెల కాపరి అయిన దావీదుని కోరుకున్నాడు. దావీదుని ఇష్టపడ్డాడు. కారణం ఏంటంటే దావీదు దేవునికి ఏది ఇష్టమో అది తెలుసుకున్నాడు. సౌలైతే దేవునికి కానుకలిచ్చి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండాలి అని అనుకున్నాడు. కానీ దావీదైతే దేవుడు బలులను కోరడు, ఎడ్లను, కానుకలను, బహుమతులను కోరడు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచుట, అంతేకాకుండా దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను కీర్తించుట, కొనియాడుట ఇష్టము అని తెలుసుకున్నాడు. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టము అని తెలుసుకున్నాడు. అందుకే దావీదు రోజుకి ఏడు మార్లు దేవుని స్తుతించేవాడు. వేకువనే అర్ధరాత్రిలో లేచి దేవుని స్తుతించేవాడు. అందుకే దావీదు కీర్తనాకారుడు మరియు దేవునికి ఇష్టానుసారుడయ్యాడు.
మరి ఈరోజు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటున్నాం. ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు ఆ వ్యక్తికి ఏది ఇష్టమో తెలుసుకొని ఆ ఇష్టాలకు అనుగుణంగా జీవించే మనం ఎన్నో ఏండ్ల నుండి మందిరానికి వస్తూ, పాటలు పాడుతూ, వాక్యం చదువుతూ, ప్రార్థనలు చేస్తూ, సేవ చేస్తూ, పరిచర్య చేస్తూ, దేవునితో సహవాసం చేస్తూ, దేవునితో జీవిస్తూ ఉన్న మనం దేవునికి ఏమిష్టమో, దేవుని ఇష్టాలేంటో తెలుసుకున్నామా? దావీదుకు మనలాగా అరవై ఆరు పుస్తకాలు గల పరిశుద్ధ గ్రంథం లేదండి. మనలాగే పరిపూర్ణమైన పరిశుద్ధాత్మ నింపుదల లేదు. మనవలే ప్రతి ఆదివారం ఆరాధనలు లేవు. అయినా దేవుని హృదయం ఏంటో తెలుసుకున్నాడు, దేవుని ఇష్టాలేంటో తెలుసుకున్నాడు. ఆ ఇష్టాలకు అనుగుణంగా జీవించాడు. ఫలితంగా దేవునికి ఇష్టానుసారుడయ్యాడు. మరి మన పరిస్థితి ఏంటి? కొన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ మన ఇష్టాలు తెలుసుకోలేదని, మన హృదయం అర్థం చేసుకోలేదని ఎందరో భార్యాభర్తలు విడిపోతున్నారు. ఒకింటిలో ఉన్నప్పటికీ వారి హృదయాల మధ్య లోతైన అగాధాలు ఉంటున్నాయి. స్నేహితులు కూడా విడిపోతున్నారు. మరి పరలోకం చేరాలి, దేవునితో యుగయుగాలు జీవించాలి అని ఇష్టపడే మనం దేవుని ఇష్టాలేంటో తెలుసుకోకుండా, దేవుని మనసేంటో తెలుసుకోకుండా ఎలా పరలోకం చేరగలం? ఎలా దేవునితో యుగయుగాలు జీవించగలం? ఒక్కసారి ఆలోచించి మనల్ని మనం పరీక్షించుకొని సరిచేసుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. మమ్మల్ని, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ప్రేమిస్తున్న విధానానికే మీకే కోట్లాది వందనాలు. దేవా, దావీదు మహారాజు మీకు హృదయానుసారుడయ్యాడు. కానీ సౌలు మీ ఇష్టాలేంటో తెలుసుకోవడంలో విఫలమయ్యాడు. దేవా, ఎన్ని సంవత్సరాలు మేము కూడా భక్తి చేస్తున్నాం, కానీ మీ ఇష్టమేంటో, మీ చిత్తమేంటో, మీరు మా నుండి ఏం కోరుకుంటున్నారో ఇంకా గ్రహించలేని స్థితిలో మేమున్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. ఇక్కడ నుండైనా ఇప్పటి నుండైనా దావీదు మహారాజు వలె ఏది ప్రాముఖ్యమో, ఏది ఇష్టమో, దేవా మీరు దేన్నైతే మా జీవితాల నుండి కోరుకుంటున్నారో దాన్ని మా జీవితాలలో మీకు కనబరిచే కృపను నాకు, మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న లోటుపాట్లను మీరు సరిచేసి సరిచేసి నిలబెట్టండి. తండ్రి, మీకు వందనాలు. ఈ దినమంతా కూడా మా పనుల్లో, ప్రయాణాల్లో, అయ్యా అన్ని విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండి క్షేమాన్ని దయచేయండి. ఏ పని చేసినా నీ నామానికి మహిమకరంగా ఉండులాగన మీరే కృప అనుగ్రహించమని, రోగులుగా ఉంటే ముట్టి బాగుపరిచి స్వస్థపరచండి. దేవ, బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి నీ నామానికి మహిమకరంగా నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.